Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో శిశు సంక్షేమ శాఖలో భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సొంత గ్రామంలో వర్క్ అయితే చేసుకోవచ్చు. టెన్త్ అర్హత ఉంటే చాలు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. మొత్తం నూట పదహారు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి అన్నమయ్య జిల్లాలో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే మీకు అప్డేట్ ఇస్తాను. అంగన్వాడీ కార్యకర్త పదకొండు, అంగన్వాడీ సహాయకురాలు తొంభై మూడు, మినీ అంగన్వాడీ కార్యకర్త పన్నెండు వ్యాకన్సీస్ అయితే రిలీజ్ చేశారు. మనకు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం అన్నమయ్య జిల్లా వారు ఈ నోటిఫికేషన్ అయితే ఐసిడిఎస్ ప్రాజెక్టులో భాగంగా ఖాళీలను భర్తీ చేస్తున్నారు. Twenty one to thirty five years ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. మ్యారేజ్ అయితే అయి ఉండాలి, టెన్త్ పాస్ అయితే అయి ఉండాలి. సో మనకు దీనికి సంబంధించి ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయరు. ఇక్కడ మనకు విద్యా అర్హత, అలాగే ట్రైనింగు ఇలాంటివన్నీ పరిగణనలో తీసుకొని వంద మార్కులకు మనకు ఈ జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ ఇరవై మార్కులకు అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్లో మెన్షన్ చేసిన అప్లికేషన్స్ అన్నీ కూడా అటాచ్ చేసి రెండో తేదీ లోపల ఏదైతే మనకు శిశు సంక్షేమ శాఖ కార్యాలయం లేదంటే ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయంలో కూడా సబ్మిట్ అయితే చేయొచ్చు. అన్నమయ్య జిల్లాకు సంబంధించిన వెబ్సైట్లో కూడా ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. Interested candidates application form, notification download చేసుకొని పూర్తి వివరాలు చూసి అప్లై అయితే చేసుకోండి.